ఈ కనకదుర్గ గోల్డ్ లోన్స్ బ్రాంచ్ తునిలో పెట్టి ఈ రోజుకి సంవత్సరం పూర్తయిందండి. నా ఈ యొక్క బిజినెస్కి నాకు సపోర్ట్ చేసినటువంటి కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు, బంధువులకు, మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. అదేవిధంగా ఈ తర్వాత సంవత్సరం కూడా ఇంతకంటే ఎక్కువ బిజినెస్తోనే ప్రజల్లోకి ముందుకెళ్ళేలాగా, కస్టమర్లకి తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చే విధంగా మేము అందుబాటులో ఉండే విధంగా మేము సేవలు చేస్తామని కోరుతున్నామండి. అదేవిధంగా ఈ విశాఖపట్నం, తూర్పుగోదావరి పరిసర ప్రాంతాల్లో మరి కొన్ని బ్రాంచ్లు పెట్టే విధంగా మేము ప్లాన్ చేస్తున్నామండి. ఈ ప్లాన్ కూడా మేము ముందుకు తీసుకెళ్ళి త్వరలో ఈ సంవత్సరంలో వీలైతే ఒక పది బ్రాంచ్లు పెడతానని మా ఏఎం సార్ చెప్పినట్టుగా పది బ్రాంచ్లు పెట్టడానికి కూడా మేము అందుబాటులో చూస్తామని, వీలైన తొందరగా బ్రాంచ్లు పెట్టి ఇంకా ప్రజల ముందుకు వెళ్ళేగా వెళ్ళి సేవలు అందించే విధంగా మేము తోడ్పడతామని తెలియజేస్తాం.
గత సంవత్సరంలో పెట్టిన బ్రాంచీల్లో మరి అధిక శాతం ఉన్న మరి వ్యాపారం చేసిన బ్రాంచ్గా మరి తమ్ముడు శ్రీమంత్ చక్రి ఆధ్వర్యంలో మరి బ్రాంచ్ మేనేజర్గా అనేక సేవలు చేస్తున్నారు ఆయన. మరి ఈ కనకదుర్గ బంగారు రుణాలపై తక్కువ వడ్డీకి ఇస్తూ, అలాగే మరి సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాల్లో కూడా మరి వారి సంస్థపై చేయడం చాలా సంతోషకరమైన విషయం. మరి ప్రజలకు చేరువలో మరి బంధువులకి, శ్రేయోభిలాషులకి, అలాగే మరి కస్టమర్ దేవుళ్ళు కూడా చాలా సంతోషమైన వార్తలు. మరి త్వరలోనే మరి ఇంకో బ్రాంచ్లు కూడా ఓపెన్ చేయడం మరి అందరికీ కూడా శుభతరుణం. ఎందుకంటే ఎంతోమందికి ఎంప్లాయ్మెంట్ చూపిస్తూ అధికంగా వడ్డీలు ఉన్న సమయంలో తక్కువ వడ్డీకి ఇస్తూ మరి చేరువలో ఉన్న బ్రాంచ్కి ఎప్పుడు కూడా మనందరూ సహకరిస్తూ మరి ఇటువంటి బ్రాంచ్లు ఎన్నో ఉంటూ ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పేసి అందరికీ కూడా మరి శుభాకాంక్షలు తెలియ చేస్తున్నాం బ్రాంచ్ ద్వారా.
ఈ బ్రాంచ్ ఈ తుని పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ బ్రాంచ్కి ఎంతో సపోర్ట్ చేసి చాలా నా ఏరియాలో ఉన్న అత్యధిక అవుట్స్టాండింగ్ బ్రాంచ్గా ఈ బ్రాంచ్ ఒక్క సంవత్సరంలోనే మన చక్రవర్తి గారు నిరూపించారు. ఈ బ్రాంచ్ ఇంకా మరింతగా అభివృద్ధి చెంది ఈ తునిలోనే మరొక బ్రాంచ్ ఓపెన్ చేసేంత స్థాయికి ఎదగాలని, అట్లానే ఈ తూర్పుగోదావరి జిల్లాలో మేము ఇంకా ఐదు బ్రాంచెస్ వరకు ప్లాన్ చేసి అతి తొందరగా ఓపెన్ చేసి ప్రజలందరికీ దగ్గరలో ఉంటామని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.